వజీర్ గారు మాట్లాడారంటే 15:35 నుంచి మాట్లాడినట్టే లెక్క. అట్లా ఏఐటీసీ నుంచి మాట్లాడారంటే ఏఐటీసీ నుంచి ఉన్న వాళ్ళు అందరూ మాట్లాడినట్టే లెక్క. మన సిస్టమ్ ఇట్లానే ఉంటుంది. ఈ JAC సిస్టమ్ మాత్రం ఇట్లానే ఉంటుంది. బహిరంగ సభ ఎక్కువ టైం ఉందనుకోండి, అప్పుడు ఎక్కువ మంది లీడర్స్ తోటి మాట్లాడిపిస్తాం. ఇప్పుడు లెటర్ హ్యాడ్లో ఉన్నటువంటి మొదటి కేటగిరీ లీడర్షిప్ చైర్మన్లు, కో చైర్మన్లు వీళ్ళు అయిపోయారు. సెకండ్ రౌండ్కి వస్తే జాయింట్ సెక్రటరీస్, ఆర్గనైజింగ్ సెక్రటరీస్ మాట్లాడతారు. ఇదే మీ బహిరంగ సభ కాదు కాబట్టి ఈ జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. మళ్ళీ మనం 4:35కి హాల్ కూడా ఖాళీ చేయాలి. నెక్స్ట్ వీళ్ళకి బుకింగ్ కూడా ఉంటుంది. ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక నాయకులు మాట్లాడింది విషయాలన్నింటిలోనూ కూడా మీకు అర్థమై ఉంటుంది. అర్థం కావడం అని అంటే అందరూ మాట్లాడారు, ఎవరైనా కూడా వచ్చి ఈ JACకి సపోర్ట్ చేయొచ్చు అనేది. బహుశా నాకు తెలిసి 2-3 యూనియన్లు బయట ఉన్నాయి ఇంకాను. అందరూ చెప్పింది ఏంటంటే ఇంకా 2-3 యూనియన్లు బయట ఉన్నాయి కాబట్టి ఆ యూనియన్లు కూడా మనం welcome చెప్తున్నాం, రావాలనేది ఆహ్వానిస్తా ఉన్నాం. వస్తారా? JACలో ఉండి ఆర్టిజన్ కన్వర్షన్ చేయించిన ఘనత వాళ్ళకు కూడా దక్కుద్ది. రాలేదా? ఈ JACకి ఏదైనా ప్రాబ్లం వచ్చి ఏదైనా కష్ట సుఖాలు వస్తే ఈ ఆర్టిజన్ కార్మికుల కన్వర్షన్ విషయంలో ద్రోహులుగా మిగులుతారనే విషయాన్ని కూడా మనం ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఇక తేల్చుకోవాల్సింది వాళ్ళు, మనం కాదు, వస్తారా లేదా అనేది. అయితే కొన్ని సందర్భాలలో రాకపోవచ్చు. మాకు చాలా కండిషన్స్ ఉన్నాయి, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి, మేము రాలేము, మీరు నడిపియండి అంటే అనొచ్చు. అట్లా అంటే మాకేం పర్వాలే. కానీ మా కన్వర్షన్ విషయంలో ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ పాజిటివ్గా ఉండే సందర్భంలో మీరు అడ్డొచ్చి అడ్డు పుల్లలేసి మా యొక్క ఐక్యతను చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తే కనుక కపడదారని చెప్పవలసినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఇక్కడ ఉన్నటువంటిది ప్యూర్లీ ఆవు పాలు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో ఇక్కడ ఉన్నటువంటి JAC నాయకత్వం అంత ప్యూర్లీ మిల్క్ వైట్లా ఉన్నాయి. ఇక దీనిని మించిన పెద్ద పదం వాడవలసినటువంటి అవసరం లేదని అనుకుంటున్నా. అందుకోసమనే మా JAC నాయకత్వం ఏ త్యాగానికైనా సిద్ధమని చెప్పేసి కన్వీనర్ గారు ప్రకటించారు. ఆయన బాటలోనే మనందరం కూడా నడాల్సినటువంటి అవసరం ఉంది. అయ్యో నాకేదన్నా అవుతుందేమో, నేనేమైపోతానని భయపడి వాళ్ళు ఉంటే ఇప్పుడే చెప్పేయండి, వాళ్ళకి ఎగ్జామ్స్ ఇస్తాం. దర్వాజా ఖుల్లా హై, కభీ భీ ఆ సక్తే కభీ భీ జా సక్తే అంటే నాది నై చలేగా. ఒకసారి ఫిక్స్ అయ్యామని అంటే ఏముండాలి? మహేష్ బాబు డైలాగ్ ఏముంది? తగ్గేదే లేదనేది మహేష్ బాబు డైలాగ్ కాదయ్యా. ఒక్కసారి కమిట్ అయితే మళ్ళీ మా మాట మేమే వినమనే పద్ధతిలో ఉండాలి. అది JAC అంటే.
ఆ రకంగా ఉండాలని చెప్పేసి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాము. అట్లాగే ఇప్పుడు ఎన్పిడిసిఎల్లో నోటిఫికేషన్ పడినట్టు మనకి సిఓలు వచ్చినాయి. మరి దాని సంగతి ఏం చేయాలా అనేది మీకు అందరికీ ఆతృతగా ఉంది. ఇప్పుడే కన్వీనర్ గారితో మిగిలినటువంటి వేదిక మీద ఉన్నటువంటి నాయకులతో చిన్నగా ఎక్స్చేంజ్ చేసుకున్నాం. 22వ తారీఖున JAC నాయకత్వం మొత్తం మళ్ళీ మింటి కాంపౌండ్లో సమావేశం అవుతాం. ఎందుకంటే మాకు హైదరాబాద్లో ఈ 2-3 రోజులు జాతర ఉంటుంది, 3-4 రోజుల వరకును. ఈ జాతరలో మాకేమీ కనిపించవు గణేష్ నిమజ్జనం. అందరికంటే ముఖ్యంగా గంబో నాగరాజు గారు అసలు కనిపించడు. కాబట్టి ఒక 4 రోజులు రిలీఫ్ తీసుకుని వచ్చే Sunday 22nd this month time అది మీకు నోటీస్ బోర్డులో గ్రూప్లో మెసేజ్ పెడతాము. ఆ రకంగా అందరూ వచ్చినట్లయితే దానికి ఒక ప్రణాళిక, ఓన్లీ ఎన్పిడిసిఎల్ సిఎండికి లెటర్ ఇవ్వడమే కాదు, ఫ్యూచర్ ప్లాన్ కూడా ఎట్లా ఉండాలి, ఒక 2-3 నెలల ప్లాన్ ఎట్లా ఉండాలి అనేది కూడా నిర్దిష్టంగా ఆ రోజున అనుకుని భవిష్యత్ కార్యాచరణ ఆ రోజున ప్రకటిస్తాము. ఆ రకంగా ముందుకు వెళ్ళడానికి మన JAC సిద్ధంగా ఉంది. దానికి మీరు అందరూ కూడా సహకరించాలని చెప్పేసి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. This is number 1. Number 2, ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు చాలా విన్నారు, చప్పట్లు కొట్టారు, ఉత్సాహపడ్డారు, విజిల్స్ కూడా వేశారు, అంతా చేశారు. ఈ గేటు దాటిన, బషీర్బాగ్ దాటిన తర్వాత ఇవన్నీ మీరు మర్చిపోతారు. My special request is మీరు మర్చిపోవద్దు. ఇవన్నీ కూడా విస్తృతంగా ప్రచారం చేయాలి. ఆర్టిజన్స్లో డివిజన్స్ వారీగా చేస్తారా, సర్కిల్ వారీగా చేస్తారా, సబ్ డివిజన్ వారీగా చేస్తారా, మీ సెక్షన్లో చేస్తారా, మీ ఏఈ చెవిలో చెప్తారా, ఎప్పుడు కూడా నిరంతరం artisans JAC Basheerbagh, artisan JAC Basheerbagh ఇచ్చిన పిలుపేంటి, ఇదే ఉండాలి చర్చ అంతానిక. ఈపీఎఫ్ టు జీపీఎఫ్ ఏమైంది, ప్రమోషన్స్ ఏమైనాయి, అది చూసుకునే వాళ్ళు అది చూసుకుంటారు. మనకున్నటువంటి నెట్వర్క్ అంతా కూడా దీని మీదే డిపెండ్ అయి ఉండాలి, ఇదే ప్రచారం చేయాలి. ఏంద్రాబాయి ఆర్టిజన్స్ ఎప్పుడు చూసినా 24 అవర్స్ ఒక సిఈకి, ఒక ఎస్ఈ గారికి, ఒక డిఈ గారికి అర్ధరాత్రి మెలకు వచ్చింది అనుకోండి, ఏ బాత్రూమ్కి వాష్రూమ్కి వెళ్ళాలని, మీరు అన్నమాట గుర్తు రావాలి వాళ్ళకి, కన్వర్షన్ గుర్తు రావాలి, ఇక వేరేది ఏం గుర్తు రావద్దు. ఎట్లా మన యొక్క ప్రచారం అనేది విస్తృతంగా జరగాలి. ఇప్పుడు బహుశా మన మీడియా ఇన్ఛార్జి ప్రసాద్ రాజు గారు ఆల్రెడీ లైవ్ పెట్టాడు, ఎంతమంది చూశారనేది మీకు గ్రూపుల్లో పెడతాము. ఇంకా చూస్తూనే ఉంటారు, రోజు చూడొచ్చేది, ఎన్ని రోజులైనా చూస్తూ ఉండొచ్చు. ఆ రకంగా డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సిఎండి నుంచి కింద స్థాయి అటెండర్ వరకు 53,000 మంది రెగ్యులర్ ఎంప్లాయీస్ ఆర్టిజన్స్తో కలుపుకుని ఇంకొక 6,000 మంది పీస్ రేట్ కార్మికులు ఉన్నారు. సుమారుగా 60,000 మంది ఖచ్చితంగా ఈ 2 రోజుల్లో ఆ టెలికాస్ట్ను చూసే వాతావరణాన్ని మనం కల్పించాలి. అట్లా కల్పించినట్లయితే మన ప్రచారం బ్రహ్మాండంగా వెళ్తుంది. ఈ 60,000 మంది చూడడం అంటే మన డిపార్ట్మెంట్ చూడడం కాదు, విజిలెన్స్ వాళ్ళు చూస్తారు, స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు చూస్తారు, డిప్యూటీ సీఎం గారికి చెప్తారు, ముఖ్యమంత్రి గారికి వెళ్తారు, ఇవన్నీ కూడా వెళ్తుంది. ఇది ఒక పెద్ద సర్కిల్గా మనం బిల్డప్ చేసుకుంటూ ముందుకు పోవాలి. ఇది రెండో పాయింట్. మూడో పాయింట్, ఇక ఆల్రెడీ దిగాం.
సావో రేవో తేల్చుకోవాలనుకున్నాం. ఇక వెనక్కి ఇప్పుడు డైలాగ్ అది. ఏ డైలాగ్ అన్నారా? తగ్గేదే లేదనే విషయాన్ని ఇప్పుడు మనం ఉపయోగించాలి. ఉపయోగించి కన్వర్షన్ ఎందుకు కాదు? ఒక నాయకుడు అన్నాడట, మీరు తల కాళ్ళు పైకి తల కిందకి పెట్టినా కన్వర్షన్ కాదు, రాసి పెట్టుకోండి అని అన్నాడట. నేను చెప్తా ఉన్నాను, కన్వర్షన్ ఎందుకు కాదో మేము కూడా చూస్తామనే విషయాన్ని మేము ఆ నాయకులకి అంత ఫోర్స్గా చెప్పదలుచుకున్నాం. ఒక్కొక్క ఆర్టిజను బంతి లాంటి వాడు, బాలు తెలుసు కదా, బాలుని గోడకి ఎంత గట్టిగా వేసి కొడితే అంత రివర్స్లో మా మొహం పగల కొడుతుంది. ఆర్టిజన్స్ అట్లాంటి వాళ్ళు. మా జోలికి వచ్చారా బిడ్డ కబడ్దార్ అనే వాతావరణాన్ని మనం సృష్టించాలి. నాగరాజు గారు మాట్లాడినప్పుడు ఒక విషయం చెప్పారు. ఏ ఆర్టిజన్ కానీ ఏ జిల్లాలో కానీ ఏ డివిజన్లో కానీ ప్రమాదం వచ్చిందంటే రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు కావాలి. అది ప్రతి డివిజన్లోనే నిరసన కావాలి, ప్రతి సర్కిల్లోనే నిరసన కావాలి. అవసరమైతే రాత్రికి రాత్రికి మీ మెమోరాండం రాసి గ్రూపుల్లో, మీ ఫేస్బుక్లో, మీ వాట్సాప్లోనే పెడతాం. పట్టుకెళ్ళి డిఈలకి ఎస్ఈలకి ఇవ్వండి. మా ఆర్టిజన్ ఏం తప్పు చేశాడని చెప్పేసి మీరు పనిష్మెంట్ ఇస్తానంటున్నారు, మెమో ఇస్తానంటున్నారు, లీవ్ ఎందుకు పాస్ చేయరు అని చెప్పేసి జేఏసీగానే లెటర్లు ఇచ్చే రకంగా అధికారులు కూడా కంట్రోల్ చేసే శక్తి మన జేఏసీకి ఉందని చెప్పేసి కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాము. ఆ రకంగా మనం ముందుకెళ్ళి ఇటు ప్రభుత్వాన్ని ఒప్పించవచ్చు, మేనేజ్మెంట్ని ఒప్పించవచ్చు, మన యొక్క కుటుంబాలను బాగు చేసుకోవచ్చు. ఇది మనం ఈ రకంగా ఉండాలని చెప్పి మీ దృష్టికి తీసుకొస్తూ చాలా విషయాలు ఇంకా మాట్లాడి మరో సందర్భంలో మాట్లాడుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తూ ఇప్పుడు మనకి వందన సమర్పణ ఉంటుంది. ఏఐటీసీ నాయకురాలు, కేటీపీఎస్ నాయకురాలు శారదా గారు వందన సమర్పణ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వందన సమర్పణ, ముగింపు ఉపన్యాసం.